ఆదాము హవ్వలు దేవుని నుండి స్వాతంత్రాన్ని కోరుకున్నారు. ఫలితం ఎలా ఉంది? ఈ లోకంలోనికి పాపం ప్రవేశించింది. దేవునికి లోబడి ఉండటం ఆదాము హవ్వలకు ఇష్టం లేదు. సాతాను యొక్క మాట విన్నారు. తద్వారా వారు దేవుని చేత విడిచిపెట్టబడ్డారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇలాగు చెప్పొచ్చు, ఆదాము హవ్వలు స్వతంత్రంగా ఉండునట్లు శిక్షించబడ్డారు శిక్షించబడ్డారు. స్వేచ్ఛానుసారంగా ఉండగోరువాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. స్వేచ్ఛగా ఉండాలనుకునేవాడు స్వేచ్ఛాపరుడు. తన మీద ఇంకెవరూ ఉండకూడదు, పై విచారణకర్త ఎవరూ ఉండకూడదు అని అనుకునేవాడు స్వతంత్రుడు కాడు గాని స్వతంత్రుడుగా ఉండునట్లు శిక్షించబడ్డాడు. తనను తాను నడిపించుకోలేనివాడు తప్పకుండా గృహ నిర్వాహకుల యొక్కయు సంరక్షకుల యొక్కయు స్వాధీనములో ఆధీనములో ఉండాలి. తనను తాను నడిపించుకోలేనివాడు అనగా బాలుడు యొక్క మనస్తత్వం, చిన్నపిల్లల యొక్క మనస్తత్వం కలిగి ఉన్నవాడు ఎప్పుడు కూడా ఒకరండర్లో ఉండాల్సిందే. నడిపించటానికి మనకు నాయకులు కావాలి. మనం స్వతంత్రాన్ని కోరుకుంటాం, కానీ దేవుడు మనం తన మీద ఆధారపడి జీవించాలని ఆశపడుతుంటాడు.